రెండు పాటలు. మన పరిధిలో మనం తేడాలు చెరిపేద్దాం, మన పరిధిలో చిన్న వాళ్ళని కలిపేసుకుందాం, మన పరిధిలో కొత్త వాళ్ళని చేర్చుకుందాం. ఇవన్నీ కష్టమంటారా? మన పరిధిలో మన కొత్త పిల్లోడు నేర్చుకునేట్టుగా కాస్త ఓపికగా ప్రార్థనలో ఎక్కువసేపు కూర్చుందాం. ఆడికి అలవాటు పోనీ కాసేపు. ఐఎఫ్జేలు అన్నీ ఎలా సెట్ అని మీకు తెలుసు కదా. ప్రారంభ ప్రార్థన నుంచి సుమారు గంటన్నర దాకా నేనే చేసేవాడిని. స్తోత్రాలు నేనే, ప్రార్థన నేనే, తొలి అంశాలు నేనే చేసి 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 ఒక రెండు గంటలు అయిన తర్వాత ఎవరన్నా ప్రార్థన చేస్తారంటే ఒకళ్ళు అందుకునేవాళ్ళు. అలా అందుకునే వాళ్ళు మెల్లిమెల్లిగా ఫస్ట్ ప్రార్థనకు వచ్చారు. ఆ ఫస్ట్ ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు ఐఎఫ్జే నిర్వాహకులు అయిపోయారు. వాళ్ళందరూ ఇప్పుడు ఇతర ఐఎఫ్జేలకు ప్రసంగికులు అయిపోయారు. నెలకి యాభై రెండు, నేను ఈడ్చి కూడా ఇరవైకి వెళ్తాను, ముప్పై రెండు ఐఎఫ్జేలు వీళ్ళే నడుపుతున్నారు కదా. వెళ్ళి మాట్లాడరేటు మీరు. ఎప్పుడు రానోడు ఎవడో, ఎప్పుడు చూడనాడు ఎవడో ఇలాగట కదా అలా వాడు అలా అంటాం సమంజసం, ఎందుకంటే చూడలేదు కాబట్టి. చూస్తే అండం, చూసే రోజు వస్తుంది, చూస్తారు ఉన్నాయి. ఈలోపు నీకెందుకు బెంగ? నిన్న వైజాగ్ ఐఎఫ్జీ మన ఇంటి దగ్గర జరిగిన ఐఎఫ్జీలో ఒక ఆయన మాట్లాడుతూ ఐఎఫ్జీ గురించి కొంతమంది కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి నా జవాబు ఏంటంటే దయచేసి వచ్చి చూడుడి ఆమె అని కూర్చుని పోయాడు. ఇంకెందుకు మీకు వంద జవాబులు చెప్పాలా, మీ దండం, వచ్చి చూడండి. ఆ తర్వాత మీకే మీరు కనిపించింది ఇక్కడ ఒకటేనా తమ్ముడా? నిన్న ఇందులో ఒక మెసేజ్ వచ్చింది, మోయినాబాద్ ఉంటుంది ఓపెన్ చేయి, మోయినాబాద్ అని ఉంటుంది ఓపెన్ చేయి. మోయినాబాద్లో ఐఎఫ్జే పెట్టాం కదా, ఆస్తి నుంచి దిగటం దిగటమే. శుక్రవారం తెల్లరగడ్డ దిగాం, తొమ్మిదింటికల్లా ఐఎఫ్జే. ఓ రెండు గంటలు పడుకొని ఎయిర్పోర్ట్ నుంచి ఇటు గంట ప్రయాణం, అటు మళ్ళీ గంటన్నర ప్రయాణం. ఈలోపు మధ్యలో ఒక గంట పడుకోండి. దొరికిందా? ఇదిగో నిన్న నిన్న పెట్టిన మెసేజ్లు ఇవి. ఇది ఉందా?
మీ గురించి నేను విన్నది వేరు, మేము మీతో ఉండి ప్రత్యక్షంగా చూసింది అనుభవించింది వేరు అన్న.
ఈయన ఒక పెద్ద దైవజనుడు, హైదరాబాద్ సోమాజిగూడలో చర్చి, ఇల్లు, బైబిల్ కాలేజీలో ప్రొఫెసరు.
ప్రార్థన అంటే ఇష్టం కానీ ఐఎఫ్జి అంటే కోపం అంట. ఎందుకంటే జెఫన్యా మంచోడు కాదని విన్నాడంట. ఒత్తి కోపం, తిడతాడు, అందరిని చేయమంటాడు కానీ ఆయన చేయడు ప్రార్థన. ఏయో విన్నాడంట మొత్తానికి. విని కొంచెం దూరం దూరంగా దూరం దూరంగా దూరం దూరంగా, ప్రార్థన అంటే గౌరవం కనుక దూరంగా గమనిస్తున్నాడు. మొత్తానికి ఎలాగో ఎవరు చెప్తున్నారు, ఆయనే అన్నీ మీదేసుకొని ఒక భారీ ఎత్తున పెట్టాడు. ఆయన సోమాజిగూడలో ఇల్లుండి మంచి సౌండ్ పార్టీ అయ్యిండి ఒక మంచి హోటల్ తీయగలిగి, నాకు ఇప్పుడు పెట్టా తెలిసింది, ఎయిట్ ఇంటూ ఎయిట్ రూమ్లో పెట్టాడు నన్ను, ఏసీ కూడా లేదు. అంటే అతను విన్నదాన్ని చూడాలని మనకేం తెలుసు, ఇప్పుడు చెప్తున్నాడు. పాపం ఎంతకైనా లేదేమో పాపం, సర్లే ఏమైంది మనకు అన్ని అలవాటే కదా. ఒక మూల ఒకటి ఉంది, ఆహా మొబైల్ వేసి పెట్టాడు, గోడకు లేకపోతే లేకపోతే మొబైల్ వేసి కాదు, ఎయిర్ ప్యూరిఫైయర్. ఓ వేడొచ్చేస్తుంది రూము, అది ఎందుకు బాబు ఇంకా పేనం తీస్తాక ఆపేయని ఆపేసి ఇంకా అలాగే ఉన్నాను ఆ రూమ్లో. ఇంటికొచ్చే మెసేజ్ పెడుతున్నాడు, అన్న మీ గురించి విన్నది వేరు, మిమ్మల్ని చూసింది వేరు. ఆ చిన్ని అమ్మకు కూడా రాశాడు చూడండి, కంటిన్యూ అమ్మక అలా.
అతి చిన్న గదిలో అసౌకర్యాల మధ్య కూడా అసౌకర్యాల మధ్యలో కూడాను మీరు ఎక్కడ కూడాను మమ్మల్ని ఏమీ అనకుండా అన్ని విషయాలు మీరే అడ్జస్ట్ అయిపోయి మమ్మలను అన్ని విషయాలను బట్టి అర్థం చేసుకుని మీరు మాపై చూపిన ప్రేమ ఆదరణ చాలా విలువైన మా వరకు.
నేను అనేది ఏంటంటే ఎవరైనా కూడా మనల్ని కోప్పడద్దు, తిట్టొద్దు, సింపుల్గా వచ్చి చూడు. ఇందులో పడి ఎడితే ఎంత ఎడుతున్నామో, ఎంతలో గుందుపడి చేస్తున్నామో, వాడు ఎవరి కోసం మనం ఎంత చచ్చిపోతున్నామో తెలుస్తుంది. ఎక్కడ కూర్చొని మరి ఏం తెలుస్తుంది? కనుక మీరు వెంటనే రిప్లై ఇచ్చేసి ఘాటుగా మెసేజ్ అవసరంలా అలా ఆహ్వానించండి. ఇంకా అడిగి సరిగ్గా ఇచ్చానన్న, ఎందుకు ఇస్తున్నావు నువ్వు కేకే అన్నా, మొన్న కొంచెం తేడాగా మాట్లాడాడు సరిగ్గా ఇచ్చేసాను అడిగంటే ఎందుకు ఇస్తున్నావు నువ్వు కేకేయండి. సగౌరవంగా ఆహ్వానించు. నువ్వు మోకరించాడు కుర్చీ అయ్యి వాడు ఎంతసేపు కూర్చోగలడో చూద్దాం, ఖచ్చితంగా మోకలేసేస్తాడు. శారీరకంగా ఏదైనా ఇబ్బంది ఉంటే తప్ప కూర్చోలేడు ప్రశాంతంగా, సచ్చినట్టు దిగి మోకాలు ఇవ్వాల్సి వచ్చిందే. కాబట్టి మనకి నిందలో ఈ బాధలో ఇవన్నీ అలవాటే, మామూలే. అలా ఏడుతూ కూర్చుంటే అసలు మన దేశం కోసం కాదు, వీళ్ళ గురించి ఎడుతూ సరిపోతుంది. ఎందుకంటే రోజు కొంతమంది అంటారు, మరి కొంతమంది గురించి ఎడుతూ ఉంటే మరి దేశం కోసం ఎప్పుడు ఎడతాం? మన కన్నీరు విలువైంది, అన్నిటికీ ఏడవకండి. దేశం కోసం ఏడవండి, కడవరి ఉద్యమం కోసం ఏడవండి, సంఘం కోసం ఏడవండి. ఆమె చెప్పారా? ఆమె. కనుక ఇప్పుడు మన టార్గెట్ ఏంటి? జబాలు గట్టిగా ఆమె.